కూకట్పల్లి సహస్ర హత్య కేసులో పోలీసులు దర్యాప్తు వేగవంతం చేశారు. బాలికను బాలుడు హత్య చేశాడు. ఇక జువైనల్ హోంలోనే పోలీసులు విచారిస్తున్నారు. ఇక అయితే కస్టడీలో బాలుడు ఒకే సమాధానం చెప్తున్నట్లుగా తెలుస్తోంది. క్రికెట్ బ్యాట్ కోసమే వెళ్లానని, ఆ క్రమంలోనే హత్య చేశారంటున్న బాలుడు సమాధానం చెప్తున్నట్లుగా తెలుస్తోంది. ఎన్నిసార్లు అడిగినా బాలుడిది ఒకే సమాధానం చెప్తున్నట్లు తెలుస్తోంది. కూకట్పల్లి సహస్ర హత్య కేసులో పోలీసులు దర్యాప్తు వేగవంతం చేశారు. బాలికను బాలుడు హత్య చేశాడు. జువైనైల్ హోంలోనే పోలీసులు విచారిస్తున్నారు. అయితే కస్టడీలో బాలుడు ఒకే సమాధానం చెప్తున్నట్లుగా తెలుస్తోంది. క్రికెట్ బ్యాట్ కోసమే వెళ్లానని, ఆ క్రమంలోనే హత్య చేశానంటున్నాడు బాలుడు. ఇక ఇదే సమాధానం చెప్తున్నట్లుగా తెలుస్తోంది. ఎన్నిసార్లు అడిగినా బాలుడిది ఒకే సమాధానం చెప్తున్నట్లుగా తెలుస్తోంది.